సిద్ధు అనేవాడు మొత్తాన్ని ఐదు వెపన్స్ అందించింది ఇతడు సార్.
జరిగింది రాజకీయ హత్య అయితే మీడియా వాళ్ళు కానీ పోలీసు వాళ్ళు కానీ
మొత్తం వెపన్స్ ఇచ్చాడు సార్.
నిద్రపోతున్నట్టున్నాడు.
ఎంత తారుమారు చేసేసి వ్యక్తిగత కక్ష అని చెప్పి చెప్తున్నా.
ఇదిగో సార్, నషాపేట నుంచి వెపన్ సార్, నషాపేట నుంచి వెపన్ అందించి ఇతను సార్.
జరిగింది రాజకీయ కక్ష.
ఇతను బెండ్ మీద హెల్మెట్ పెట్టుకొని వీడిని వచ్చి డ్రాప్ చేశాడు. నా తమ్ముడు వైన్ షాప్ ఎనిమిదింటికి మనం క్లోజ్ చేస్తాం, ఆ టైంకి వీడు డ్రాప్ చేశాడు. వాడు షటర్ వేసే టయానికి వచ్చి వెనక నుంచి ఫస్ట్ దెబ్బ వెనక వేసాడు. ఇంకా తర్వాత ఇంకా వద్దు అని చేతులు అడ్డు పెడితే చేయి నరికాడు సార్. తర్వాత రిసెప్షన్ ఇతను ఇచ్చాడు.
అన్న కొంచెం
నా తమ్ముడు నరికాడు సార్. వెపన్ అందించింది బండి మీద డ్రాప్ చేసింది వీడు.
ఏపీ ఏపీ విలేకరులు పడుతుంది.
వీడి పేరు నషాపేట నుంచి వచ్చాడు. వాడి పేరు నాకు తెలియదు. వీడు వాడు బామ్మగారు అవుతాడు కాబట్టి వీడి పేరు అయితే వీడి పేరు చెప్తాను. వీళ్ళు ఎవరు తెలియదు. అలా ఏడుగురు వచ్చారు సార్.
వీడియో బ్యాన్ కరే.
ఢిల్లీ పోరాడతాం
లెన్స్ వస్తుంది సార్, మొహం మీద వస్తుంది కరెక్ట్.
బిడ్డకు న్యాయం చేయాలి. నడి రోడ్డు మీద ఆయన గురి తీయాలి. ఆ పిల్లాడిని ఉరి తీసి నా బిడ్డకు శాంతి. మీ పార్టీ కోసమే బతికాడు, మీ పార్టీ కోసమే ప్రాణాలు వదిలాడయ్యా.
భరోసా
నాకు కొంచెం లెఫ్ట్ చాలు.
జగన్ జగన్ అని అనేవాడు మీరు వస్తే లేడయ్యా ఆయన.
బహుశా ఇదానికే నేనే వచ్చింది సార్. ఎక్కువ తాగలేదు, మంచి మంచిగా लोग सब पार्टी सब तुम्हारे साथ में रहेगा, बाकी हम लोग भविष्य के लिए पोराटेंगे। तुम ये तुम ये फैमिली के लिए हम लोग जरूर करेंगे, हम जरूर करेंगे।
అన్న లెన్స్ వస్తుంది.
ఎంత ఏమొద్దయ్యా, వద్దు సార్, మేము ఎలాగో బతుకుతాము.
పిల్లలకి ఏదో ఉంటుంది.
మీరిచ్చే మాకు బహుమానం ఏదైనా ఉంటే వాళ్ళకి న్యాయం చేయండి సార్.
వాడికి అదే వాడికి నరికి
మాకు న్యాయం చేయండి సార్.
మాకు నరికి చంపారు కదా, మాకు న్యాయం ఏంటి సార్?
చంపితే అదే న్యాయం మాకు.
మాకేం వద్దు సార్, మీరిచ్చే మాకు బహుమానం అదే అనుకుంటాం సార్.
మా బిడ్డకు శాంతి అదే అనుకుంటామయ్యా.
మాకేం వద్దు సార్.
మా కొంచెం వెనక్కి రావా?
ఆ కేసులు తారుమారు చేయకండి.
లేదు, పిల్లలకి ఏదో ఉంటుంది.
చాలు చాలు.
ఇంట్లో కుటుంబానికి కూడా తోడుగా ఉంటుంది, దానికి దీనికి సంబంధం లేదు. మనం పోరాటం చేసేదైతే పోరాటం చేస్తాం. దీనికి సంబంధించి కేసులు వేయించేస్తాం, చేసే కార్యక్రమం చేస్తాం. నువ్వు చెప్పిన ఫోటోలలో ఉన్న వాళ్ళందరినీ పేర్లను కూడా ఛార్జ్ షీట్లో ఖచ్చితంగా పెట్టేట్టుగా మనం కోర్టు కోర్టులో గట్టిగా గట్టిగా పోరాటం చేసే కార్యక్రమం కూడా చేస్తాం. ఇది ఒకటే కాకుండా మనం ఢిల్లీకి పోయే కార్యక్రమం కూడా, ఢిల్లీలో కూడా ధర్నా చేసే కార్యక్రమం కూడా పెట్టి మనం ఖచ్చితంగా అది కూడా చేయించే కార్యక్రమం చేస్తాం. అన్ని గొడవలు కూడా రాష్ట్రం అంతా అతలాకుతలం చేస్తూ ఉన్నారు.
అసలు రావట్లేదా?
ఎలక్షన్ అయిపోయినప్పటి నుంచి ఎలక్షన్ అయిపోయినప్పటి ఇక్కడే నలభై ఐదు రోజుల్లో ముప్పై ఒక మంది చనిపోయారు. ఈ ఈ ఫార్టీ ఫైవ్ డేస్లోనే రాష్ట్రం అంతా అతలాకుతలం జరుగుతుంది. మూడు వందల వెయ్యికి వెయ్యి వెయ్యి యాభై తొంభై మందికి పైగా దాడులు,
ఈ కాల్ రింగ్ వస్తుందన్న. ఓకే.
నువ్వు కేసు తీసేసే వాళ్ళు వస్తారు.
మూడు వందల యాభై మందికి పైగా అత్యాచారాలు, బైక్లు అనుకుంటాం, ముప్పై ఒక మందిని
లైవ్
పార్టీ కోసం గట్టిగా ఉంటాడు.
హత్య చేసి ఐదు వందల తొంభై ఐదు వందల తొంభై ప్రైవేట్ ప్రాపర్టీస్ నాశనం చేసి నాలుగు వందల తొంభై గవర్నమెంట్ ప్రాపర్టీస్ చాలా గ్రామాలలో పోలీసు వాళ్ళే మన వాళ్ళని వదిలేసి పోలీసులు మన మన ఊర్లలో మనం ఉండేదానికి కూడా మనం మనము ఉండకూడదు, ఉండి వెళ్ళిపోవాలని చెప్పి చెప్తాము.
నేను వెనక్కి లాగేసి
మన కాన్స్టిట్యున్సీస్లో మన గెలిచిన ఎమ్మెల్యే, గెలిచిన ఎంపీ తిరుగు తిరగడం కూడా, తిరుగుతూ ఉంటే కూడా వాళ్ళ మీద కూడా రాళ్ళతో రాళ్ళు వేయించడము, వాళ్ళ వాళ్ళ మీద కూడా వాళ్ళ కూడా కాన్స్టిట్యున్సీలు తిరగకూడదు అని చెప్పి చేస్తారు. ఇది ఎందుకు చేస్తా ఉన్నారు? చెప్పినారు, మనకు మ్యాండేట్ వచ్చింది. ఎందుకు వచ్చింది? అన్ని మనకన్నా ఎక్కువ చేస్తామని, మనకన్నా జగన్ ఒకటి చేస్తే నేను నాలుగు చేస్తానని చెప్పి అన్ని అన్ని నాలుగింతలు ఎక్కువ చెప్పి మోసం చేసి మా మ్యాండేట్ తెచ్చుకున్నాం. తెచ్చుకున్న తర్వాత దాన్ని ఇంప్లిమెంట్ చేయాలి. ప్రజలు ప్రజలు ఎదురు చూస్తూ ఉండేది ఏంది? అమ్మఒడి ఇస్తానన్నాడు, చెప్పి చెప్పింది ఏమని చెప్పినారు? పిల్లలను చూపించి నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు, నలుగురు ఉంటే నాలుగురు ఉంటే నాలుగు పదహైదు వేలు అరవై వేలు అని చెప్పి ఇట్లాంటివన్నీ చెప్పి మోసం చేసి ఇప్పుడు లాస్ట్కి వచ్చిన తర్వాత అవన్నీ ఏమి చేయకోకుండా రైతు భరోసా ఎగరగొట్టినారు, మోడీ ఎగరగొట్టినారు, పిల్లలకు ఫీజు రీయింబర్స్మెంట్ విద్యా దీవెన ఎగరగొట్టినారు, సద్దీవెన ఎగరగొట్టినారు, పొదుపు సంఘాల నుంచి సున్నా వడ్డీ అది అది ఎగరగొట్టిన ఇంతవరకు ఇన్ని ఎగరగొడతా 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 చేస్తారు.
ఎంత అబద్ధం. ఇంట్లో నలుగురు ఉంటే నలుగురికి ఇస్తాను, ఒక్కళ్ళకు కూడా దిక్కు లేదు.
ఓ పక్కేమో దాని గురించి పట్టించుకోకుండా ఇట్లాంటివన్నీ రాష్ట్ర వ్యాప్తంగా అందరినీ చంపడాలు, అందరినీ చంపడాలు, భయాందోళనలు క్రియేట్ చేయడం, ఎవడు అడుక్కోకుండా, ఎవడు మాట్లాడుకోకుండా, ఎవడు ప్రశ్నించకుండా అంత ఒక భయాన్ని క్రియేట్ చేసి, ఒక వాతావరణాన్ని క్రియేట్ చేసి ఇంకా దౌర్జన్యం చేస్తారు.
ఇలా చేసే భయపెడుతున్నాడు. వీడియో తీసి అందరికి ఈడికి ఎట్లా జరిగిందో మీకు కూడా అట్లే జరిగిందని ఫోన్లు చేసి బెదిరిస్తున్నా. ఆ మంచంలో చేస్తే భయపడరయ్యా, నా లాగా ఎవరికి అన్యాయం కాలకూడదు, నేను ఏడ్చినట్టు ఏ తల్లి ఏడవకూడదు.
సార్ మళ్ళీ వాడిని వదిలిపెడితే మాత్రం మళ్ళీ ఇంకా ఎంతమంది తల్లులు ఏడుస్తారు, ఇంకెంతమంది తల్లులు.
ఇది ఒక్కటే వదిలిపెడితే మాత్రం ఎంతమంది చెల్లెలు ఏడుస్తారో మీరైనండి, అదొక్కటే న్యాయం చేయండి. అలాంటి క్రూరమృగాన్ని ఊళ్ళో వదిలిపెడితే బతకనిస్తాడా? ఏం అడివా? నడి రోడ్డు మీద నరికాడు. ఎప్పుడు ఈయన ఏమన్నా తప్పు చేస్తే చెప్పమనండి, సాక్ష్యాలుంటే చూపిమనండి, మేము ఒప్పుకుంటాం.
ఒప్పుకున్నాం సార్, ఒప్పుకుంటాం సార్.
మా అబ్బాయి తప్పు చేస్తే వాళ్ళు సాక్ష్యాలు చెప్పిమనండి, మేము
తప్పు చేశాడు సాక్ష్యం ఉంటే ఒప్పుకోమన్నాం
తప్పు తప్పు చేయకపోయినా కానీ జరిగింది కాబట్టి వ్యక్తిగత కారణాల వల్ల జరిగిందని చెప్పి తప్పు చేయకపోయినా తప్పు చేసినట్టుగా మళ్ళీ వీళ్ళే పోలీసు వాళ్ళే క్రియేట్ చేస్తారు.
ఒప్పుకుంటాం. చేసినట్టు క్రియేట్ చేస్తున్నారు. ఆ అది అలా చేస్తున్నారు వ్యక్తిగత కక్షలని.
సార్.
సార్.
ఉండాలి ముందుగా అందరినీ కలిసి
దాసన లైట్స్
మనం మాత్రం వెనక నుంచి బయటకు వెళ్ళాలా, వెనక నుంచి బయటకు వెళ్ళాలా?
దాసన దాసన
వాళ్ళు బ్లాక్ చేసేస్తారా?
దాసన లైట్స్
ఉం?
కాళ్ళు పట్టేస్తుంది.
సుధాకర్ వచ్చినాడు నీతో పాటు సుధాకర్ వచ్చినాడు. సుధాకర్ సరే, మన అడిషనల్ ఏజీ సుధాకర్ రెడ్డిని public prosecutor additional additional advocate general మన హయాంలో సుధాకర్ రెడ్డిని ఇక్కడ ఆయన పూర్తిగా ఈ కేసును తను హ్యాండిల్ చేయమని చెప్పి తను చెప్పొచ్చినాడు. సో తన ఫోన్ నెంబర్ కూడా ఇస్తే, ఫోన్ తన ఫోన్ నెంబర్ సుధాకర్ ఫోన్ నెంబర్ రాసి ఇచ్చేసి అమ్మమ్మ ఫోన్ ఫాదర్ ఫోన్ ఇచ్చేసి, మీకు ఏ థ్రెటనింగ్ కాల్ వచ్చినా, మీకు ఎవరు ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేసినా డైరెక్ట్గా నువ్వు సుధాకర్ రెడ్డికి ఫోన్ చేయి. నేను సుధాకర్ రెడ్డికి ఆల్రెడీ చెప్పేసాను. సుధాకర్ రెడ్డిని హైకోర్టులో కేసు వేస్తాను. కేసు వేసి నీ దగ్గర నుంచి నీ దగ్గర ఇమీడియట్గా మాట్లాడి అన్ని రకాలుగా నేను ప్రొటెక్షన్ ఇస్తాను. హైకోర్టు నుంచి అన్ని రకాలుగా ఏమి ఇబ్బంది ఉన్నాయో, ఏమేమి ప్రొటెక్షన్ తీసు తీసుకురావాలో అన్నీ తీసుకొచ్చే కార్యక్రమం చేస్తాను. ఒకసారి నువ్వు కూడా కోఆర్డినేట్ చేస్తాను. అన్ని రకాల కుటుంబాన్ని కుటుంబాన్ని కార్యక్రమం చేస్తానని చెప్పాను. సుధాకర్ రెడ్డి ఫోన్ నెంబర్ ఇంట్లో ఇంట్లో ఫాదర్కు, అమ్మకు, అన్నకు అందరికీ కూడా వాళ్ళ దగ్గర చెప్పేసి, ఏమి ఇబ్బంది వచ్చినా కానీ ఫోన్ సుధాకర్ రెడ్డి ఫోన్ చేసి సుధాకర్ రెడ్డి వెంటనే మాట్లాడతాడు. మీ తరపు నుండి తనే హైకోర్టులో అన్ని చేస్తాడు, చేపిస్తాడు. అందుకని పోరాటం పెద్ద పోరాటం చేయకుండా ఏది ఎక్కడ కూడా ఫుల్ స్టాప్ పెట్టాలి.
ఇంతతో ఆగదండి, ఇంతతో ఆగదయ్యా.
పెద్ద చేస్తాం, ఇది పెద్ద చేద్దాం, మనం
అదే ఎంతమంది తల్లులు ఏడుస్తారో మీరే అర్థం చేసుకో.
చేద్దాం.
ఫస్ట్ నా బిడ్డని టార్గెట్ చేశారు. ఆయన్ని హతమార్చితే కానీ అందరు భయపడని
ఆయన చదివిస్తే వీళ్ళు ఎంత పడతారని అంటున్నారండి.
అలా అవతలకి పంపాడు.
వైసీపీ నచ్చలేదు.